వృక్షో రక్షతి రక్షితః. వృక్షము వృక్షము తనని రక్షించే వాడిని రక్షిస్తుంది. మీరందరూ స్కూల్లో మనందరం చదువుకున్నాం, అశోకుడు బాగా చెట్లు నాటెను, అవునా కదా? ఎస్ఏలో రాసావు కదా. అంటే తర్వాత వాళ్ళు ఎవరు చెట్లు నాటలేదు అంటే అన్నిటికంటే మనం పూజించేటటువంటి గరుత్మంతుల వారు, గరుత్మంతుల వారు ఈ వృక్షాలకి ఆధారమైనటువంటి వారు. ఇప్పుడు పక్షులు ఎన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి ఒక పండు తిని, ఇక్కడ చిలుకూరులో పండు తిని అక్కడ అనంతగిరి కొండపైన పోయి ఆ విత్తనాన్ని పడేస్తుంది. ఇక్కడ పుట్టినటువంటి పండు అక్కడ చెట్టుగా పెరుగుతుంటుంది. అంటే మనము చిలుకూరులో ఈ ధ్వజస్తంభం మార్చినప్పుడు రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ధ్వజస్తంభానికి నారేపా వృక్షం తీసుకున్నాం. నారేపా వృక్షము అంటే అది టేకులో ఉన్నతమైనటువంటి పేరు. ఆ వృక్షాన్ని తీసుకున్నప్పుడు ఆగమం ఏమంటుంది అంటే, ఒక చెట్టు నరికితే భగవంతుడికి ధ్వజస్తంభ నిర్మాణం కోసమైనా నరికితే కనీసం వెయ్యి మొక్కలు నాటాలి అంటుంది శాస్త్రం. అంటే మనము డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటున్నాము తినడానికి, సోఫా మీద కూర్చుంటున్నాము, మనము అన్నీ కూర్చునేవన్నీ కర్రలతో తయారైనవి. అంటే రోజు మనము నరకబడినటువంటి చెట్ల మీదనే సంసారం చేస్తున్నాం. పడుకునేటటువంటి మంచం కూడా చెట్టు నుంచి వచ్చిందే. సో మనం ఎన్ని వేల మొక్కలు నాటాలో ఆలోచించండి. మీరు సోఫా మీద కూర్చున్నప్పుడల్లా గుర్తుపెట్టుకోవాలి, అయ్యో నేను కొన్ని మొక్కలు నాటాల్సి ఉంది ఇవాళ, ఇవాళ నేను నాటాలి అని మీ అందరి మనసులో ఆ భావన రావాలి. అందుకోసం నాకు ఏమో అశ్విని నక్షత్రం వృక్షం ఇచ్చారు, మొదటి నక్షత్రం అది. నా అదృష్టం అలా వచ్చింది. ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి, అందులో అశ్విని వృక్షం నాకు వచ్చింది. మీ అందరికీ కూడా నక్షత్ర వృక్ష భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీకు ఉండాలి. దేవతా వృక్షాలకు ఉండే పవర్ మీకు తెలుసా అండి? ఆ వృక్షానికి ప్రదక్షిణ చేస్తే ఒక విధమైనటువంటి అనుభూతి వస్తుంది. అంటే వృక్షారోపణం చేసిన తర్వాత ప్రదక్షిణ చేస్తారు. కార్తీక మాసంలో వనభోజనం అంటారు. ఎందుకు వనభోజనం చేస్తాము? వనభోజనంలో ఆ చెట్టు నీడలో పోయి భోజనం చేస్తే అది ఆరోగ్యకరమైనటువంటి ఆశీర్వాదం. ఇవన్నీ మీరు వృక్షంతో ఉండే సంబంధం మనం గుర్తుపెట్టుకోవాలి. మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ పరిపూర్ణమైన ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చే వృక్షాన్ని మీరు అందరూ సంరక్షించాలని ప్రార్థిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
జై శ్రీమన్నారాయణ.